అంటే Bible కూడా చరిత్రలో ఎన్ని అవాంతరాలు దాటుకుందండి. ఏమంటే తెలుసుకు నేను తెలుసుకున్నవి కొన్ని, మీకు చెప్పినవి కొన్ని, తెలుసుకోవడానికి అందుబాటులో ఉన్నవి కొన్ని, కానీ అందనివి ఎన్నో. ఎంతవరకు కావాలో అంతవరకు అందించి వదిలేశాడు ప్రభువు. ఇంకా అందవలసినవి ఎన్నో. ఎన్ని దాటుకుని ఈ ప్రేమ ప్రయాణం చేసి ఈ పత్రికలన్నీ నీ చెంతకొచ్చాయి. ఎలా ఆహ్వానిస్తున్నాం? ఎలా దీన్ని సేద తీరుస్తున్నా? అది ఏమంటుందో తెలుసా? నీ హృదయంలో సేద తీరుతాను అంటుంది. నీ హృదయంలోనే నాకు విశ్రాంతి, నన్ను నీ హృదయం అనే పలకల మీద వ్రాసుకో. చర్మపు కాగితాలు దాటింది, పైప్రస్ బెరడు దాటింది, వెల్లుమ్ము దాటింది, ఏమంటే కాగితాలు దాటింది. అది అన్ని దాటి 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 ఇప్పుడు ఎక్కడ కూర్చుంటానంటుందండి? నీ హృదయం అనే పలక మీద కూర్చుంటాను అంటుంది. ఇక్కడ కూర్చోవడానికి నేళ్ళు దాటి ఈ తరంలో పుట్టిన నీ కొరకు నీ చేతిలో మౌనంగా ఉంది. నీవు మాట్లాడాలని, నీవు తరించాలని, నువ్వు ఆ ప్రేమను అనుభవించాలని ఎంతమందికి అర్థమైంది?